Welcome to Warangal Darshan. ఈరోజు ఒక డిఫరెంట్ ఆర్టిస్ట్ నేను పరిచయం చేస్తున్నాను. ఈటీవీలో మేకప్ మెన్గా చేసి ఎవరంటే వారిగా వారి మేకప్ వారు చేసుకుంటూ ఇతరులకు చేస్తూ ఎదుగుతున్న అప్కమింగ్ మేకప్ మెన్ రాజా రమేష్ గారిని ఇప్పుడు మీకు పరిచయం చేస్తున్నా. నమస్కారం రాజా రమేష్ గారు.
నమస్కారం సార్. నమస్కారం వరంగల్ దర్శని ప్రేక్షకులకు, అదేవిధంగా వరంగల్ దర్శని యొక్క స్టూడియో యాజమాన్యం గారికి, అదేవిధంగా కెమెరామ్యాన్ గారికి, ప్రతి ఒక్క టెక్నీషియన్స్ అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. Welcome to Warangal, welcome to Warangal
sir చెప్పండి రాజా రమేష్ గారు, మీరు చాలా మీరు చూశాను మీ ఫోటోలు, అది మీరు చాలా బాగా అనిపించింది.
sir.
ఇక ప్రత్యక్షంగా మా వరంగల్ దర్శన్ మా ప్రేక్షకులకు మిమ్మల్ని పరిచయం చేయాలనే ఉద్దేశంతోనే నేను స్పెషల్గా మిమ్మల్ని ఇన్వైట్ చేశాను.
సంతోషం.
అండ్ మీరు ఒప్పుకున్నందుకు, మీరు వచ్చినందుకు నిజంగా thank you sir. First మీకు చెప్పటం.
అయ్యో సార్, మేము ఒప్పుకోవడమేం సార్ మాలాంటి కళాకారులను.
అరే కాదు సార్, కాదు, మీరు హైదరాబాద్ నుంచి. సరే చెప్పండి sir, me what about your background, అంటే మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చెప్పండి ఫస్ట్.
ముఖ్యంగా సార్ ఫస్ట్ Warangal Darshan Darshan ఛానల్కి, అదేవిధంగా వరంగల్లో ఉన్న ప్రతి ఒక్క కళాకారులకు, ప్రజానీకానికి అందరు కూడా పేరు పేరున కళాభివందనలు తెలియపరుచుకుంటున్నారు. ఈరోజు మా సార్ మరి Warangal Darshan సార్ గారికి, రమేష్ బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే మాలాంటి కళాకారులను ఇన్వైట్ చేస్తూ మా కళను ప్రతి ఒక్కరికి వెలికి తీసే విధంగా పరిచయం చేస్తున్నారు. ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ, అమ్మ నాన్న, అమ్మ పేరు మొగిలి మధునమ్మ, నాన్నగారి పేరు మొగిలి రాజం. నాన్నగారు లేట్ అనమాట, చనిపోయారు. మేము అమ్మ కడుపులో తొమ్మిది మందిమి. సో ఈ రకంగా నా ఒక్కొక్కడికి మా మొగిలి వంశంలో ఈ కళారంగం అనేది దబ్బింది. ఈరోజు మా మన స్టూడియోకి రావడం జరిగిందనమాట sir.
Thank you, very good, very good sir.
అవును సార్,
So మీరు ఫస్ట్గా మీరు flute వాయిస్తారు కదా, మా ప్రేక్షకులకు ఒక పాట.
తప్పకుండా సార్. Thank thank you very much sir. Makeup artist అయ్యి ఉండి flute ఏంది అనుకుంటున్నారా? ఇది కూడా మధ్య మధ్యలో రిలాక్సేషన్ గురించి నేర్చుకుంటున్నాను. పర్లపల్లి సురేందర్ గారు, పర్లపల్లి వంశస్థులు అనమాట, కొత్తగూడెం రుద్రంపూర్లో మా గురువు గారు అనమాట.
అచ్చా, మీ మీ గురు. ఓహో, వెరీ గుడ్.
పరిచయం చేసినటువంటి పిట్టల రామచంద్ర గారు, ఇట్లా మిత్ర బృందం అందరూ కూడా, ఆదం రాజు, సీన్, ఇట్లా ఇక చాలామంది ఉన్నారు అనమాట.
ఓహో. సార్ సార్
ప్రత్యేకించి మా తల్లిదండ్రులకు, మా గురువు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మా విద్యాభ్యాసాన్ని నేర్పించినటువంటి మరి సింగర్ రాయనర్స్ గారి మా నాటకరంగ పెద్దలు అనమాట.
ఓహో, నాటకాలు కూడా వేస్తారా మీరు?
వారి దాంట్లో ప్రాంప్టింగ్ ఇస్తూ చిన్నగా చేసేవాడిని అనమాట.
ఓహో, ఆహా. అటు మేకప్ చేస్తారు, ఇటు యాక్ట్ చేస్తారు.
నాటక నాటక రంగం కూడా చేస్తానమాట.
ఓహో, వెరీ గుడ్ సార్. సార్ ఒక పాట వినిపించండి.
అది మా సింగర్ రాయనర్స్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మా ఎఫ్సీ టీంకి ప్రత్యేక ధన్యవాదాలతో రెడీ సార్.
Thank you very much. మొట్టమొదటి song
Very good sir, మంచి క్లాసికల్ సాంగ్ వినిపించారు, చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది.
అదే సార్. ఘంటసాల ఘంటసాల గురువు గారు మరి
ఘంటసాల గురువు గారు అటు మీ నిజంగా you are very very nice, very nice.
సంతోషం సార్. ఈరోజు ఆ పాటలు వింటున్నామంటే మరి గురువు గారు మరి అట్లాంటి ఆనిముత్యం లాంటి పాటలు సంగీతాన్ని అందించారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలపరుచుకుంటూ మీకు కూడా సార్.
చెప్పండి ఇక మీ ఆర్ట్ గురించి.
సార్
మీరు మేకప్ మెన్గా రాణిస్తున్నారు,
సార్
అట్లా మీరు మేకప్ ఎలా చేస్తారు, ఎట్లా చేస్తారు, మీకు ఎప్పటి నుంచి అది?
సార్ ఫస్ట్ అయితే నేను రామోజీ ఫిలిం సిటీలో కెమెరా అసిస్టెంట్గా జాయిన్ అయ్యాను అనమాట. సో కెమెరా అనేది ఏంటంటే నేర్చుకునే పరిస్థితిలో అక్కడ రూమ్ రెంట్, ఫుడ్ కట్టుకునే పరిస్థితిలో ఇబ్బంది అయ్యి మేకప్ డిపార్ట్మెంట్కి వచ్చాను అనమాట.
ఓహో,
అదేవిధంగా దానికంటే ముందు మా ఊర్లో భద్రాద్రి కొత్తగూడెంలో చిన్నగారని మా మాస్టర్ అనమాట. అక్కడ అలేఖ్య సీరియల్ చిన్నగా చేస్తున్నారు.
అచ్చా అచ్చా,
దానికి విజయ్ కొండ డైరెక్ట్ డైరెక్షన్ చేశారనమాట. కొత్తగూడెంలో Ramachandra science arts and science కాలేజ్లో చదివారు. గుండె జారి గర్లంత అయ్యిందే ఆ సినిమా డైరెక్టర్ అనమాట.
ఓహో,
ఆ రోజులో ఆ ప్రయత్నం చేసాం మేమందరము. చివరికి గోల్ ఈ విధంగా రీచ్ అయ్యారనమాట.
అచ్చా అచ్చా అచ్చా
గుండె జారి నితిన్ గారికి చేశారు ఆ కాలం ఇప్పుడు ఉన్న పరిస్థితిలో చేసిందనమాట. వారి ద్వారా అట్లా మేకప్ అలవాటు అయిందన్నమాట. ఆ మేకప్ని నన్ను చూసి ఈటీవీ వాళ్ళు అడిగారు, చల్ల భానుకిరణ్ గారు అని రాత్రి సినిమా డైరెక్టర్ గారు అన్నమాట.
అచ్చా, ఓహో,
ఇట్లా ఇట్లా ఒక్కొక్కరి దారి ఒక్కొక్కరి దారి ఖమ్మం నుంచి ఈటీవీకి జాయిన్ అయ్యాను. ఈటీవీలో నూతన్ ప్రసాద్ గారికి గురువారు వారికి సేవ చేయడం జరిగింది చిన్న సందర్భంలో.
ఆహా, ఓహో, ఓహో.
ఆ విధంగా ఈటీవీలో గుజరాతీ ఒరియా లేదు సార్, చిన్నగా పరిచయం అంతే.
వారికి కూడా మీరు మేకప్ చేశారా, పరిచయం చేశారా?
క్లాసెస్, మేకప్ క్లాసెస్లు కానీ ఒక ఎలా స్క్రిప్ట్ రాయాలి, ఏ విధంగా ఈటీవీలో ఈ వృత్తి విద్య ఎలా నేర్చుకోవాలి అనేది ఒక డెమో ఇవ్వడానికి, వాటికి క్లాసెస్ ఇవ్వడానికి వాళ్ళు వస్తారనమాట.
సార్
చాలా అదృష్టం నూతన్ ప్రసాద్ గారిని ఆ రోజు కలుసుకోవడం, గుర్తు చేసుకున్నాము.
ఈరోజు గుర్తు చేసుకున్నందుకు, ఇలా గుర్తు చేసుకున్నందుకు it's a good artist.
నేరాలు ఘోర నేరాలు ఘోరాలు అనే ప్రోగ్రాంకి వ్యాఖ్యాత అనమాట.
అచ్చా,
ఆ ప్రోగ్రాం చేశాను అనమాట. అట్లా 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 flute దాంతో ముందుకు వస్తున్నాను అనమాట.
ఇప్పుడు మేకప్ చేస్తారు, flute వాయిస్తారు, ఇంకేం చేస్తారు మీరు?
flute వాయిస్తాను. ఇంకా సార్ లిటిల్ బిట్ అనుకరణ చేస్తాం ఏదైనా ఒక వాయిస్.
ఆహా ఆహా,
అమ్మా ఏదైతే ఈనాడు తెలంగాణ ప్రాంతాన కళాకారులను, కళా కోవిదులను, రచయితలను అభివృద్ధి పదంలా ముందుకు తీసుకెళ్తున్నటువంటి warangal darshan గారికి, ఆ స్టూడియో వారికి, యాజమాన్యం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాము. ఈ విధంగా చిన్న చిన్న వయసు గారి అదే సార్, అన్య తప్పుగా భావించద్దు, ఏమన్నా తప్పులుంటే క్షమించాలి
Very good. Rajasekhar voice, Rajasekhar voice ఇది. Excellent excellent excellent. As it is వచ్చింది, యాజ్ it is వచ్చింది.
sir. Thank you sir, thank you.
అట్లానే ఇంకెవరిని అనుకరిస్తారు
ఇట్లనే సందర్భాన్ని బట్టి సార్, కానీ హండ్రెడ్ పర్సెంట్ మిమిక్రీ అయితే కాదు సార్.
సార్?
మరి ప్రేక్షక దేవుళ్ళు కానీ మంచి మంచి టెక్నీషియన్స్ అందరు కూడా.
సార్ అందరూ చేస్తుంటేనే వస్తుంది సార్. అది అనుకున్నంత గొంతు మార్చాలంటే ఆ నెల వేణుమాధవ్ గారు చెప్పిండు, అట్లా మనకు అది కాదు సార్.
అదే సార్, సార్ సార్ అదే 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 గురుగారు అట్లా.
విన్నారా?
ఇది ఇంకా ఇంకా పలు సందర్భాలలో నాకు ఇచ్చిన టైంని యూజ్ చేసుకుంటూ ఆ సభ పైన బ్రదర్ మీకు రెండు నిమిషాలు టైం ఇస్తున్నా, వన్ మినిట్ టైం ఇస్తున్నా అన్న టైంలో ప్రేక్షకులను వాళ్ళకు మర్చిపోకుండా ఉండే విధంగా, నన్ను గుర్తించే విధంగా ఏదైనా నాకు చిన్న ఐటెం చేసే పరిస్థితుల్లో ఈ flute చేసేవాడిని, అదేవిధంగా మిమిక్రీ చేసేవాడిని అనమాట.
అచ్చా,
వాటన్నిటితో పాటుగా సార్ థర్టీ సిక్స్ గెటప్ చేశాను సార్ తెలంగాణ ఉద్యమంలో.
ఓహో, Very good.
నాకు ఒక తెలంగాణ పౌరుడిగా, ఏమంటారు అది, తెలంగాణ ప్రాంతంలో పుట్టిన ఒక బిడ్డగా తెలంగాణ ఉద్యమంలో థర్టీ సిక్స్ గెటప్స్తో అందరినీ ఆలోచించడం జరిగింది.
అబ్బా, అంటే ఆ గెటప్లో కేసీఆర్ గెటప్ కూడా వేశారా?
చాలా అదృష్టం సార్. కేసీఆర్ గారు గెటప్ చేశాను, చేస్తాను సార్, హండ్రెడ్ పర్సెంట్ సార్ తప్పకుండా.
వేయగలుగుతారా? వేసి మా కస్టమర్లు చూపిస్తారా సార్? Very good.
మీరు అందరు అంటారు కూడా కేసీఆర్ లెక్కనే ఉన్నావు, చాలా అద్భుతంగా చేస్తారనేది నేను మెప్పించుకుంటాను సార్, మీతో మన్ననలను పొందుతాను నేను తప్పకుండా సార్.
అంతే అంటారా? ఇంకెవరు చేస్తారా అట్లా?
అట్లానే సార్ మదర్ తెరిసా గెటప్ వేసాను, చాకలి ఐలమ్మ గెటప్,
ఆహా, చాకలి ఐలమ్మ గెటప్ కూడా.
చాకలి ఐలమ్మ గెటప్ కూడా చేశాను.
ఆహా, వెరీ గుడ్.
ఇంకొకటి సార్, ఇప్పుడు రీసెంట్గా జరిగింది లక్ష డప్పు లక్ష డప్పులు వెయ్యి గొంతుకలు అనే ప్రోగ్రాం మా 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 ముద్దు బిడ్డ మందకృష్ణ మాదిగన్న గారు, పద్మశ్రీ మందకృష్ణ మా మాదిగన్న గారి గెట గెటప్ చేశాను.
ఓహో, నిన్ననే మా స్టూడియో మా స్టూడియోకి వచ్చారు మాకు.
సంతోషం సార్, సంతోషం వారికి కూడా.
అచ్చా, Very good.
అట్లా ఇందిరాగాంధీ గారు, ప్రియాంక వాద్రా గారు, చంద్రబాబు నాయుడు గారు,
ఆహా, అంటే మీరు మీరే మేకప్ వేసుకొని మీరు వచ్చేస్తారు, డైస్ మీదకి వస్తారు.
అంతే సార్.
అట్నే సేమ్ నాకు కూడా వేస్తారు అట్లా?
బేసికల్లీ హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను సార్.
అంటే ఇప్పుడు నాకు నేను ఒక పాట చేయాలని మా మేనబావ రవీందర్రావు గారు మంథనిలో ఉంటారు, మంథనిలో ఉంటారు.
సార్ సార్ మంతనే ఓకే సార్.
వారు ఒక ఎనిమిది పాటలు తయారు చేశారు.
అబ్బా
ఆయనే రాశాడు, ఆయనే గానం చేశాడు. మన గుమ్మడి జనార్దన్ గారు స్వరపరిచారు, దాన్ని రికార్డ్ చేశారు. దాంట్లో ఒక పాట సెలెక్ట్ చేసుకొని నాకు సాయిబాబా భక్తుల్లాగా చేయాలని ఉన్నది.
సార్ తప్పకుండా చేస్తాను
అది డిఫరెంట్ ప్లేసెస్లో, రామప్పలో, లక్నవరంలో, ఒక్కొక్క సాయిబాబా టెంపుల్లో.
ఓకే సార్, ఓకే సార్.
అది దానికి నాగేశ్వరరావు గెటప్ కావాలి.
ఓహో
నాగేశ్వరరావు గెటప్ కూడా ఎట్లా ఉండాలో తెలుసా? ఆకాశ దేశాన అదేం సినిమా,
మేఘ సందేశం.
మేఘ సందేశంలో నాగేశ్వరరావు లాగా నన్ను తీర్చిదిద్దాలి, ఆ పాట మీద నాకు చేయాలి, ఇది నా కోరిక సార్. దీనికి మీరు యాక్సెప్ట్ చేసి మీరు మాకు చేయాలి
అయ్యో సార్, నాకు మహాభాగ్యం సార్ ఈ అవకాశం ఇచ్చినందుకు.
sir.
మేఘ సందేశంలో ఉన్నటువంటి మన దాదా ఫాల్కే అవార్డు గ్రహీత అక్కినేని నాగేశ్వరరావు గారు, ఏఎన్ఆర్ గారు, మహా అద్భుతం, Annapurna studios అధినేత గారు.
Sir వెరీ గుడ్,
ఇది ఒక్కసారి చాలా సంతోషం సార్,
ఎక్సలెంట్, excellent.
అంత పెద్ద మహానుభావుని ఈరోజు గుర్తు చేశారు sir.
నేను ఎక్కడికో పోయినా sir. It's beautiful, beautiful, beautiful.
Thank you sir, thank you very much.
ఇంకేం flute లో మీరేం వాయిస్తారు ఇంకా?
ఇంకేనా సార్, ఇప్పుడు లేటెస్ట్గా మన ఇప్పుడు అంటే పాతయి తప్పని అనట్లేదు, మేఘ సందేశం చేసాం.
ఇంకొకటి latest sir.
తప్పకుండా అక్కినేని నాగేశ్వరరావు గెటప్ అయితే మీ ఫేస్లో నేను తప్పకుండా చూపించడం నా అదృష్టంగా భావిస్తే నాకు అవకాశం ఇచ్చారు Warangal Darshan అధినేత గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you sir, thank you sir, thank you, thank you very much.
అది తప్పకుండా చూపిస్తా, చిన్న ఒక చిన్న పాటతోనే మీరు అడిగింది కాబట్టి, ఓకేనా?
Okay, very nice, very nice, excellent, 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 excellent sir, excellent.
Thank you very much sir, thank you very much. అది సార్ మరి sir
So now ఇప్పుడు we will go to K C R. మీరు KCR లాగా మీ గెటప్తో మా ప్రేక్షకులకు చూపించగలరా?
K C R హండ్రెడ్ పర్సెంట్ సార్. మరొకసారి కేసీఆర్ గారిని ఫస్ట్ టీఆర్ఎస్ పార్టీ, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ, ఇరవై ఐదు సంవత్సరాల చరిత్ర కూడా మన వరంగల్లో జరగబోతుంది. నాకు ఇది ఒక మహా అద్భుతంగా భావిస్తున్నాను. మీ ద్వారా మాకు జరిగింది, మన యూనిట్ ద్వారా సార్.
ఇరవై ఇరవై ఏడో తారీఖే మనకు ఇక్కడ కేసీఆర్ సభ ఉంది.
సార్.
సో ఈ ముందే మనం చేస్తున్నాం కాబట్టి వారు కూడా, వారి బీఆర్ఎస్ పార్టీ వారు కూడా చూస్తారు.
సార్.
ఒకటే చెప్తున్నాను, మీరు చివరి వరకు చూడండి. సార్ను not only KCR నాలుగు గెటప్లు చూపించడానికి మన warangal darshan start అయింది. మీరు అయిపోయే వరకు తప్పకుండా చూడండి. ఇప్పుడు small break.
Pendam Infra Developers, Adalat back side, Temple Lane, Nakkalagutta, Hanamkonda. Contact nine five seven three six eight double nine four one.
Welcome to Warangal Darshan. Raja Ramesh గారిని కేసీఆర్ గెటప్లో ఇప్పుడు చూద్దాం. నమస్కారం కేసీఆర్ గారు.
జై తెలంగాణ, జై జై తెలంగాణ. వరంగల్ ప్రజానీకానికి అందరికీ కూడా తెలంగాణ వందనాలు తెలియపరుచుకుంటున్నా. ముఖ్యంగా మరి మన రమేష్ బాబు గారు, వారికి కూడా కళాభివందనాలు. కళ ఉండడమే కాదు, కళను ప్రదర్శించడమే కాదు, కళాకారులను పోషించేవారు కూడా కావాలని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటున్నా. మరి వరంగల్ ఉన్నటువంటి పట్టణ ప్రజానీకానికి అందరు కానీ, అదేవిధంగా మిగతా జిల్లాలో ఉన్న వాళ్ళందరికీ కూడాను మహాదేశ పట్టిందని అనుకుంటున్నా. కళలను ప్రోత్సహించేటువంటి మహానుభావులు ఉన్నారు, వారికి కళాభివందనాలు.
Sir
warangal darshan ద్వారా స్టూడియో, ఓకేనా? ధన్యవాదాలు.
thank you sir, it's very good, excellent. మాకు మా స్టూడియోకు కేసీఆర్ గారే వచ్చినట్టు అనిపిస్తుంది. మీరు అలా యాక్ట్ చేయటం, మీ మేకప్, మీ అది చాలామంది మిమిక్రీ ఆర్టిస్ట్ అని చూసినాం కానీ మీలాంటి మిమిక్రీ అంటే సార్ లాగా మాట్లాడటం, సార్ గెటప్తో రావటం నిజంగా thank you sir, thank you very much.
మీ ఆదరాభిమానులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నా.
Thank you.
మరి ఈ సందర్భంగా అందరికీ కూడా ఒకటి చెప్పాలనుకుంటున్నా.
చెప్పండి చెప్పండి.
మరి ఈ రోజున ఉస్మానియా గడ్డ అంటే పోరాటాల పురిటి గడ్డ. జార్జి జార్జి రెడ్డి గారు ఉన్నారు. ఆనాడు ఉద్యమ పురిటిగడ్డ ఊసిర్రు. మరి మలిదేశ తొలి దేశ మలిదేశలో కూడా మరి చాలా ఉధృతంగా తెలంగాణ రావడానికి ఎందరో విద్యార్థులు అమరులైనరు. ఈ రోజున ఇరవై ఐదు సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ ఉద్భవించి బీఆర్ఎస్గా ఉద్భవించి ఈ రోజున మరి అనేకమంది సేవలు ప్రజలను మన్నలు పొందుతున్న సందర్భంగా మరి అందరికీ కూడా ఈ యొక్క బంగారు తెలంగాణను బాసడిగా మరి ఇరవై ఏడు తారీఖున జరగబోయేటువంటి ఎల్కతుర్తిలో మహా ప్రోగ్రాం ఉంది కాబట్టి అందరు కూడా ఆహ్వానితులు. మీ అందరు కూడా మరొకసారి తెలంగాణ గడ్డపైన మరి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు, అభిమానులు అందరూ కూడా ఈ యొక్క ఉద్యమ స్ఫూర్తిని ప్రకటిస్తూ విజయవంతం చేయాల్సింది కోరుకుంటూ జై తెలంగాణ, జై జై తెలంగాణ, తెలంగాణ మన వీరులకు జోహార్ జోహార్.
అదే చేశారు. మీరు ఇట్లా కేసీఆర్ దగ్గర ఏమైనా చేశారా? మీరు ఎప్పటి నుంచి ఇట్లా చేస్తున్నారు
అంటే గత రెండు వేల ఆరు నుంచి మొదలుపెట్టిన సార్.
సార్?
రామోజీ ఫిలిం సిటీలో makeup artist చేసినప్పటి నుంచి అడిగింది ఇట్లా చేద్దామని, తప్పకుండా చేస్తాను సార్ అని చెప్పినా నేను.
సార్.
కాకుంటే రెండు వేల తొమ్మిది నుంచి ఎక్కువ ప్రచారానికి వచ్చింది నేను చేసే కార్యక్రమాలు, అంటే చిన్న చిన్న పేపర్లలో రావడం కానీ టీవీలలో రావడం జరిగింది.
అచ్చా అచ్చా అచ్చా. ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి టీఆర్ఎస్ నుంచి మీకు ఏమైనా అప్రిషియేషన్లు వచ్చినాయా
సార్? అప్రిసియేషన్స్ అంటే ఇప్పటివరకు అయితే ఆదరిస్తున్నారు అందరు కూడా.
సార్?
అప్పుడు పది జిల్లాలలో చేసిన, ఇప్పుడు ముప్పై మూడు జిల్లాలలో కూడా చేస్తున్నా. రసమయి బాలకిషన్ అన్న గారు మా ప్రియమ ప్రియతమ నాయకులు, వారితో కూడా ప్రభుత్వం యొక్క పథకాలతో ఇప్పుడు అన్ని కూడా చేయడం జరిగింది, ఆదరించారు మంచిగా. ఇక అప్రిసియేషన్స్ అంటే జాబ్ రావాల్సి ఉండే, అదొక్కటే రాలేదు.
సార్
వస్తే అందరూ కూడా సంతోషించేటోళ్ళు. ముఖ్యంగా మా తల్లిదండ్రులు, మా వంశము, ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ కూడా కేసీఆర్ గెట్టపేసింది, కేసీఆర్ ఆదరించిండు అనే ఉద్దేశంగా ఉండేది. అదొక్కటే చిన్న లోటు అనిపిస్తుంది.
చూసి
కానీ అది కూడా భవిష్యత్తు తరంలో నెరవేరుద్దని కోరుకుంటున్నా. మీ యొక్క వరంగల్ దర్శన ఇంటర్వ్యూ ద్వారా మీ ద్వారా ఆ కోరిక నెరవేరాలని కోరుకుంటున్నా.
ఎప్పుడైనా కేసీఆర్ అప్రిషియేషన్ అంటే మీకు కలవటం, మీది ఈ గెటప్లో ఉండి కేసీఆర్ గారు రావటం ఎప్పుడైనా జరిగిందా
అద్భుతం సార్. నిర్మల సభలు జరిగింది సార్.
నిర్మల్ సభలో?
తెలంగాణ ఉద్యమం చేసేటప్పుడే స్కూల్ పిల్లలు అందరూ కూడా బతుకమ్మలు పట్టుకొని వచ్చారు.
సార్
ఒకటే అన్నాడు, ఇక ఏందో నాకు అర్థం కాదు, ఇక ప్రతిపక్ష వాళ్ళు ఏమైనా అనాలన్నా ఎందుకే ఎండలుగా పిల్లల్ని పట్టుకున్నారు?
అబ్బా
తెలంగాణ బతుకు, తెలంగాణ బతుకు పోరాటం, తెలంగాణ సంస్కృతి ఆ పిల్లలందరినీ కూడా చూపించారు. ఎండలు ఏందో నాకు అర్థం కాదు, ఆ పిల్లల్ని గోసపుచ్చుకోవాలని వాళ్ళు అనాలని నాకు అర్థం కాదు. రాకుండా దయచేసి చెప్తున్నా, స్కూల్ యాజమాన్యం అందరికీ చెప్తున్నా, ఇంకా పిల్లల్ని రాకూడదు, మీరే గుసబెట్టున్నా చెప్తున్నా అని ఇట్లా అన్నారనమాట.
ఓకే, గుడ్ good,
ఆ టైంలో చూసిర్రు అన్న నన్ను చూసాను, కేసీఆర్ బిడ్డ, కేసీఆర్ బిడ్డ ఇట్లా జస్ట్ ఇట్లా
వెరీ గుడ్. నిర్మల్ సభలో
చాలా అద్భుతం, మంచిగా అనిపించింది. అదేవిధంగా నిజామాబాద్
కేటీఆర్ కానీ కవిత కానీ ఇంకా హరీష్ రావు కానీ వీళ్ళు ఏమన్నా వాళ్ళ మీటింగ్లలో మీరు ఇట్లా యాక్ట్ చేసి ఏమన్నా మన్ననలు పొందిల్లా
హరీష్ అన్న గారితో బస్సు యాత్రలు చేసిన మణుగూరు నుంచి ప్రొఫెసర్ కోదండరామ్ గారు జేఏసీ ఉన్నారు.
బస్సు యాత్రలో? అచ్చా,
ఆ బస్సు యాత్రలు చేసి మంచిగా రిసీవ్ చేసుకున్నారు.
ఓహో,
మరి హరీష్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మంచి లీడరు, సిద్దిపేటకు చాలా అద్భుతంగా ప్రజల నుంచి మన్ననలు పొందిన వ్యక్తి, హృదయపూర్వకమైన నేత. కవితక్క గారికి నిజామాబాద్ ఎలక్షన్లో కవితక్క వాళ్ళ ఇంటి దగ్గరే ఉండి ప్రచారం చేయాల్సి వచ్చింది. ఉస్మానియా స్టూడెంట్స్ అందరితో కలిపి మాకు బాల్క సుమన్ అప్పుడు ఇన్ఛార్జ్ ఉండేటోడు, చేయాల్సి వచ్చింది. ఇక IT hub ఖమ్మంలో IT hub ఏర్పాటు చేసిండ్రు. ఆ సందర్భంగా నగర సంచారం మొత్తం చేశారు. ఇదే మన తొలి తెలంగాణ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖర గారి వేషధారణలో ఖమ్మం చుట్టుపక్కల ప్రాంతాలందరూ కూడా ప్రచారం చేయడం జరిగింది.
మొత్తం ప్రచారం చేశాను.
ఆ సభలో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి స్టేడియం ఖమ్మం అందులో అప్రిషియేట్ చేసిండ్రు మన కేటీఆర్ అన్న గారు.
ఓహో, చాలా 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 బాగుంది, ఎక్సలెంట్ ఉంది. మీరు అందరూ మిమిక్రీ ఆర్టిస్ట్ చేస్తారు కానీ ఇట్లా వేషధారణతోని ఆ టైపులో మీరు మాట్లాడటం, ఆ అనటం కానీ ఏది కానీ డిటో కేసీఆర్ లాగా వస్తున్నది. మా స్టూడియోకు కేసీఆర్ వచ్చినట్టే అనిపిస్తుంది.
అంతా మీ అభిమానం సార్. కళలను ప్రోత్సహిస్తున్న మీ అందరికీ, ముఖ్యంగా మా warangal darshan రమేష్ బాబు గారికి, లయన్ రమేష్ బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఆదరిస్తున్న మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలతో.
చాలా సంతోషం సార్. ఈ దీంట్లో తెలంగాణ ఉద్యమం నుంచి కూడా ఇట్లా వేషధారణలో తిరిగారా మీరు?
అవును సార్,
మీరు మరి అప్పుడు ఏమన్నా పాటలు కానీ ఏదన్నా చేసి?
అవును సార్. తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా ఈ తెలంగాణ వస్తుందో రాదు, మనం ఏమవుతామో ఆగమవుతామో, ఇది రాకుంటే తెలంగాణ ఇక జీవితంలో చూడలేము అనే సబ్జెక్ట్ మీద చాలామంది కూడా వాళ్ళ తనువులు చాలించారు, అందరూ అమరులైనరు.
అచ్చా అచ్చా,
వాళ్ళ గురించి ఒక చిన్న పాట అప్పుడు చేసేది, ఇప్పుడు మళ్ళొకసారి చేసింది With your permission.
ఓకే, వినిపించండి సార్. అమరులోగా with
Okay. జోహార్ గద్దరన్న, జోహార్ గద్దరన్న.
జై వెరీ గుడ్, జై వెరీ గుడ్. చాలా చాలా బాగా వచ్చింది, చాలా చాలా
అయితే ఇది సార్, ఇది ఏ సందర్భం అంటే, ఈ సందర్భంగా మన warangal darshan స్టూడియోకి వచ్చిన సందర్భం కూడా మరి గద్దరన్నని కూడా గుర్తు గుర్తు చేసుకోవడం కూడా మన బాధ్యత.
సార్. చేయాలి సార్, అవును చెప్పండి.
మరి ఆ రోజులలో ఈ పాట ఎంత ఉధృతమో, ఒక్కొక్కరి గుండెలలో తెలంగాణ ఒక భావనని, తెలంగాణ రావాలనే ఒక ఉద్దేశాన్ని అంత గుండెల్లో గూడు కట్టుకునే విధంగా ఉన్నటువంటి స్పందన ఇచ్చినటువంటి పాట. గద్దరన్న ఎక్కడున్నా కానీ వారికి ప్రత్యేక పాదాభివందనం తెలియపరుచుకుంటూ వీళ్ళందరితో పాటుగా అదే ఉద్యమంలో కూడా సార్ ఒక చిన్న ఇంకో పాట చేశారు.
ఓకే.
వీరులారా వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు.
విద్యార్థి వందనం, Very nice.
ఇది అందరూ ఒకరు చేసేది, flute లో కూడా ఇది కూడా చేసేవాళ్ళు అనమాట.
అది flute పడతారు. ఓకే ఓకే, అది కూడా అది కూడా వినిపించా సార్, అది కూడా వినిపించండి.
ఒకసారి వినిపించా విత్ your permission.
ఎస్,
మా warangal darshan ప్రేక్షకులందరికీ కూడా ఒక్కసారి మీ యొక్క పర్మిషన్తో కూడా వీరులారా వందనం.
జోహార్.
Excellent sir, excellent. ఆ విప్లవ పాటలు అది నిజంగా పాడటం, అది flute లో పాడటం నిజంగా చాలా బాగుంది. చాలా అంటే చాలా బాగుంది సార్. అసలు
ఈ యొక్క ఈ యొక్క పాట సార్ ప్రతి ఒక్క జిల్లాలో ప్రతి ఒక్క ఏరియాలో ప్రదర్శించడం అద్భుతంగా జరిగింది.
ప్రదర్శించారా? అచ్చా.
ఆ రసమయి అన్న, బాలకృష్ణ అన్న కానీ, అంతటితో నాగరాజు అన్న కానీ, ఇలా ప్రతి ఒక్కరు ఏ జిల్లాలో పోయినా ఆ ధూమ్ధామ్కి సంబంధించిన టీం లీడర్ అందరూ కూడా మంచిగా ఆదరించి చేసేవాళ్ళు అనమాట.
ఇప్పుడు మనం ఈ మీరు వచ్చిన సందర్భంగా మనం గద్దరన్నను ప్లస్ అమరులైన విద్యార్థి అందరికి కూడా మరొకసారి జోహార్లు తెలియజేస్తున్నాం. జై తెలంగాణ
జై తెలంగాణ, జై జై తెలంగాణ. ఈ పాటలో మా సింగరే, నేను సింగరేణి ముద్దు బిడ్డని, భద్రాద్రి కొత్తగూడెం Seven incline new quarters area మాది.
సార్.
ఆ ప్రాంతం నుంచి వచ్చిన వ్యక్తినిగా ఈ పాటలో జయ జయ హే తెలంగాణ గీతలో అందెశ్రీ గారు రచించిన దాంట్లో సింగరేణి సిరులు పంట అనేది సిరుల గురించి కూడా రాసి పెట్టారు.
రాసింది.
చాలా సంతోషం. అందెశ్రీ అన్న గారికి ప్రత్యేకతని కవి గారికి
మన దర్శన్ తరఫున అందెశ్రీకి గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
అందెశ్రీ గారికి ధన్యవాదాలు. మీ స్టూడియో ద్వారా మరొకసారి ఈ పాటను వినిపించినందుకు కూడా నాకు అద్భుతంగా భావిస్తున్నా.
అది చాలా చాలా సంతోషం.
సంతో చాలా సంతోషం అంటే సంతోషం సార్. మరి అది చరిత్ర. ఆనాడు నాన్నగారు మరి ఆ విధంగా ముందుకు వెళ్దామంటారా?
Good, very good. ఇంకేదన్నా చిన్న బిట్టు కే కేసీఆర్ లాగా?
ఆడియో మోపోయిందానే ఏదైనా నాకు అర్థం కాదు. ఒక్కసారి ఆలోచించింది, ఇరవై ఐదు సంవత్సరాల చరిత్ర ఎవరితరమవుతుందా? ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చిన ఘనత బీఆర్ఎస్ పార్టీ ఎవరికైనా దక్కిందా చెప్పండి? గత ప్రభుత్వాలు ఏం చేసిర్రు, గత పాలకులు ఏం చేసిర్రు? కేసీఆర్ ఏమని అంటే అరుస్తారు, తిట్టినారు అంటారు. సోయి లేదా కొద్దిగా? ఏం చేద్దామంటారా? ఇరవై ఐదు సంవత్సరాల పండుగ కూడా చేసుకోవద్దంటారా? ప్రతి ఒక్కరు కూడా తెలంగాణ బంగారు తెలంగాణ బాసడిగా ముందుకు పోవడానికి ప్రతి ఒక్కరి కూడా కూడు కానీ, గుడ్డ కానీ, నీళ్లు కానీ, నిధులు కానీ, నియామకాలు కానీ కావాలని చెప్పి ఈ రోజున ముందుకొచ్చింది ఏంటంటే భారతదేశ చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా ఉచిత కరెంట్ ఇచ్చిన ఘనత బీఆర్ఎస్ పార్టీది. ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున చెరువులు కానీ, కుంటలు కానీ, ప్రతి ఒక్క నదీ జలాలను మనం సస్యశ్యామలం చేసుకున్నామంటే ఒక బీఆర్ఎస్ పార్టీలోనే దక్కిందని, ఎవరి వల్ల కాలేదని చెప్పి గంట పదం చెప్పుకుంటున్నా. కాబట్టి మాటలు లేవు, పని చేసి చూపిస్తామని చెప్పి ఇప్పుడే కాదు అందరి సోయికి వస్తారు. తెలంగాణ ప్రాంతంలో ప్రజానీకులు అందరూ కూడా మరొకసారి మా వైపు చూస్తున్నారు. తప్పకుండా వస్తాం, అందరిని ఆదరిస్తాం. జై తెలంగాణ, జై జై Telangana.
Good, excellent, excellent sir, excellent, excellent speech, very nice, very nice.
Thank you sir, thank you
ఇప్పుడు మనం Next ఏం చేస్తారు?
sir.
ఎవరి గురించి అలా కాస్ట్యూమ్స్తోని మీరు ఎవరి గురించి?
Sir Indian icon Swami Vivekananda garu, my dear brothers and sisters of America అనగానే గొల్లు గొల్లున చప్పట్ల మీద చప్పట్ల వర్షం.
ఓహో,
ఆ కాలంలో మనందరికీ ఐకాన్, మంచి ఆదర్శవంతులు.
అవును,
వారి గెటప్తో వద్దాం సార్.
ఓకే,
స్వామి వివేకానంద గారి గెటప్తోనే మన వరంగల్ దర్శనంలో మరొకసారి దర్శనమిస్తాం. Thank you very much.
చిన్న బ్రేక్.